హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చాలా సులభంగా తయారు చేసుకునే జంతిక కొమ్ములని చూపిస్తున్నాను. ముందుగా అరకప్పు గులసెనగపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ పెట్టుకుని అందులోకి 2 కప్పుల పొడి బియ్య పిండిని తీసుకోవాలి. బియ్య పిండిని తీసుకునేటప్పుడు ఒకసారి జల్లించి తీసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న గులసెనగపప్పు పొడిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, 1 స్పూను కారాన్ని వేసుకుని 2 స్పూన్ల నువ్వులని వేసుకోవాలి. నువ్వులు పచ్చివేనండి, ఫ్రై చేసినవి కాదు. నువ్వుల ప్లేస్లో మీరు వాము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గోరువెచ్చటి నూనె 2 స్పూన్లు వేసుకోవాలి. నూనె ప్లేస్లో బటర్ని కానీ నెయ్యిని కానీ గోరువెచ్చగా చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇవి నార్మల్ చల్లటి వాటరేనండి, వేడి నీళ్ళు అవసరం ఉండదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్లు చూసి వేసుకోవాలండి. పిండిని మరీ గట్టిగా కాకుండా కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. జంతికల గొట్టంలోంచి ఈజీగా వచ్చే విధంగా పిండిని కలుపుకోవాలి. పిండి అంతటిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఈలోగా జంతికల గొట్టంలోకి మనం ఎటువంటి షేప్ ఉన్నవైనా తీసుకోవచ్చండి. ఈ ప్లేట్ని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటే జంతికల గొట్టంలోంచి jantikalu చాలా సులభంగా వస్తాయి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని ఈ జంతికల గొట్టంలోకి పెట్టుకోవాలి. మరీ టైట్గా కాకుండా కొద్దిగా వదులుగానే పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కొత్తగా చేసేవాళ్ళైతే గరిటెని ఈ విధంగా రివర్స్ చేసి ఇలా ఒత్తుకుని నూనెలో వేస్తే చాలా ఈజీగా వస్తాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత జంతికలని వేసుకోవాలి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా కొద్దిగా పిండి గట్టిపడిన తర్వాత రెండో వెంపుకు తిప్పి ఫ్రై చేసుకోవాలి. నూనె అంతా ఈ విధంగా నురగగా అవడం తగ్గిన తర్వాత రెండో వెంపుకు తిప్పి రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గుల్లశనగపప్పు వేయడం వలన గుల్లగా చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అస్సలు నూనె అనేది పీల్చదు. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎంతో సులభంగా jantikakommulu రెడీ అయ్యాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, గుల్లగా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.